నీరు ఒక ద్రావణం. ఇందులో కొన్ని వాయువుతో సహా అనేక రకాల మలినాలు కలిగి ఉంటాయి. నీటిని లేదా ఏదైనా ద్రవాన్ని వేడి చేసినప్పుడు అందులోని వాయువుల ద్రావణీయత తగ్గుతుంది. అందువల్ల ద్రవంలో వాయుబుడగలు ఏర్పడతాయి. ఇవి పాత్ర అడుగున గోడల వెంబడి ఏర్పడతాయి. బుడగల చుట్టూ ఉన్న ద్రవంలోని నీటి అణువులు బాష్పీభవనం చెంది బుడగలలో చేరడం వల్ల అవి పూర్తిగా నీటి ఆవిరితో నిండిపోతాయి. ద్రవం ఉష్ణోగ్రత పెరుగుతున్న కొద్దీ బుడగలలో పీడనం పెరుగుతుంది. ఒక నిర్దిష్ట ఉష్ణోగ్రత వద్ద బుడగలలోని నీటి ఆవిరి పీడనం బుడగలపై కలుగజేయబడే బయట పీడనం రెండూ సమానమవుతాయి. అప్పుడు బుడగలు నెమ్మదిగా ఉపరితలం వైపు కదలడం ప్రారంభిస్తాయి. ద్రవ ఉపరితలాన్ని చేరాక బుడగలు విచ్ఛిన్నమై వాటిలోని నీటి ఆవిరిని గాలిలోకి వదిలేస్తాయి. మనం ఉష్ణాన్ని అందిస్తున్నంత వరకు ద్రవం వాయువుగా మారే ఈ ప్రక్రియ కొనసాగుతూనే ఉంటుంది. అందువల్ల నీరు మరుగుతున్నట్లుగా మనకు కనిపిస్తుంది. ఏదైనా పీడనం, స్థిర ఉష్ణోగ్రత వద్ద ద్రవస్థితిలోని పదార్థం వాయుస్థితిలోకి మారడాన్ని మరగడం అంటాము. ఆ ఉష్ణోగ్రతను ఆ ద్రవం యొక్క మరుగు స్థానం అంటాము. భాష్పీభవనం ఏ ఉష్ణోగ్రత వద్దనైనా జరగవచ్చు, కానీ మరగడం అనేది ఒక స్థిర ఉష్ణోగ్రత వద్ద మాత్రమే జరుగుతుంది. ద్రవం మరగడం ప్రారంభించగానే మనం ఎంత ఉష్ణాన్ని అందించినా ద్రవ ఉష్ణోగ్రత పెరుగుదల ఆగిపోతుంది. ద్రవం మొత్తం మరగడం పూర్తయ్యే వరకు ఆ ఉష్ణోగ్రత మరుగు స్థానం వద్దే ఉంటుంది.
నీరు ద్రవస్థితి నుండి వాయుస్థితికి మారడానికి ఈ ఉష్ణశక్తి వినియోగపడుతుంది. ఈ ఉష్ణశక్తిని భాష్పీభవన గుప్తోష్ణం అంటే latent heat of vaporization అని అంటాము. ఇప్పుడు భాష్పీభవన గుప్తోష్ణం గురించి తెలుసుకుందాము. ఎం ద్రవ్యరాశి గల ద్రవం వాయువుగా మారడానికి క్యూ కెలరీల ఉష్ణశక్తి కావాలనుకుంటే భాష్పీభవన గుప్తోష్ణం క్యూ బై ఎం అవుతుంది. భాష్పీభవన గుప్తోష్ణాన్ని ఎల్తో సూచిస్తాము. భాష్పీభవన గుప్తోష్ణానికి ప్రమాణాలను రాద్దాము. సిజిఎస్ పద్ధతిలో కెలరీ పర్ గ్రామ్లో కొలుస్తాము. అలాగే ఎస్ఐ పద్ధతిలో జౌల్ పర్ కిలోగ్రామ్ అని కొలుస్తాము. సాధారణ వాతావరణ పీడనం అంటే వన్ అట్మాస్ఫియరిక్ ప్రెషర్ వద్ద నీటి మరుగు స్థానం వంద డిగ్రీల సెంటీగ్రేడ్ లేదా త్రీ సెవెంటీ త్రీ కెల్విన్. నీటి భాష్పీభవన గుప్తోష్ణం విలువ అంటే నీటి యొక్క L value is equal to five forty calorie per gram. వచ్చే వీడియోలో మంచుగడ్డ నీరుగా ఎలా మారుతుందో తెలుసుకుందాం. దీన్నే ద్రవీభవనం అని అంటారు. దాని గురించి నెక్స్ట్ వీడియోలో నేర్చుకుందాం.